నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైతే మీరు ఇప్పుడు ఏదైనా టెంపుల్ కానివ్వండి, ఏదైనా సరే కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం శివాలయంకి వెళ్ళి మనం ఏదైనా పర్టికులర్ వస్తువు మనం ఇస్తున్నాం అంటే గురు రవి బలం పెరుగుతుంది. ఆంజనేయ స్వామి దగ్గరికి ఎప్పుడైతే మనం ఏదైనా పర్టికులర్ వస్తువు మనం అక్కడ ఇస్తున్నాం, చైర్స్ ఇస్తున్నాం, లేదంటే ఏదైనా కార్పెట్ ఇస్తున్నాం, లేదంటే వాచ్ ఇస్తున్నాం, లేదంటే అక్కడ పెయింటింగ్ చేపిస్తున్నాం, బుధుడు కుజుడు బలపడతాడు, రాహు న్యూట్రల్ అయిపోతాడు. సో ప్రతిది కూడా ఒక రిలేటెడ్ ఇదిలో మనం రీసెర్చ్ చేస్తే మనం ఏదైనా సరే కానీ మన ప్రేక్షకులకు మనం చెప్తాం. సో దాంట్లో లాజిక్ కూడా ఉంటుంది. మనం ఒక వస్తువు మన పర్టికులర్ డే టైంలో మనం అక్కడ ఇవ్వటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు మనం చూడవచ్చు. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే మిథున రాశి. సో మిథున రాశి వారు చేయాల్సింది ఏంటంటే, శుక్లపక్షంలో వచ్చే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ, అంటే మొదటి బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, వెంకన్న స్వామి టెంపుల్ ఉంటే చూడండి. వెంకన్న స్వామి అయినా పర్లేదు, లేదా గణపతిది పర్టికులర్ సపరేట్ టెంపుల్ ఉంది అంటే గణపతి ఒక్కడిదే పెద్ద ఆ గణపయ్యది ఒకటి టెంపుల్ ఉంది అనుకుంటే చూడండి, లేదంటే వెంకన్న స్వామి గణపతి టెంపుల్ మీకు దగ్గరలో ఉంటే చూడండి. ఇక్కడ ఏం చేయాలంటే మనం లైట్ పిస్తా కలర్ అంటాం కదా, అంటే ఇలైచీ కలర్ కానీ పిస్తా కలర్ కానీ మనం వాచ్ ఒక 2 వాచెస్ తీసుకోండి. సో మనం ఏం చేయాలి, మీరు బుధవారం వెళ్తా అంటే మంగళవారం తెచ్చుకోండి, శనివారం వెళ్తా అంటే శుక్రవారం తెచ్చుకోండి. తెచ్చిపెట్టుకొని మంచి నీ మనసులో కోరిక కోరుకొని తెల్లారి మనం అక్కడికి వెళ్ళిపోయిన అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయండి అంటే పర్టికులర్ ఎనీ గ్రీన్ కానీ లేదనుకుంటేనేమో వైట్ కలర్ స్వీట్ ఏదైనా తీసుకోండి, కొబ్బరికాయ ఖచ్చితంగా తీసుకోండి, కుదిరితే కొంచెం బెల్లం ముక్క మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణ అంతా చేసుకోండి, కొబ్బరికాయ కొట్టేయండి, స్వీట్ ఇవ్వండి, అర్చన చేయించుకోండి. వచ్చింది అక్కడ మన ఇంతకుముందు చెప్పినట్టే సేమ్ ఆ వాచ్ సెల్ సపరేట్ కవర్లకి వెళ్ళి తీయకండి, ఓపెన్ చేయకుండా ఆ వాచ్ సెల్ అక్కడ అయ్యగారి కన్నా ఇచ్చేసేయండి, లేదంటే ఎవరైనా అక్కడ వర్కర్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ పెట్టే బాబు కొద్దిసేపు అయిన తర్వాత 1 అవర్ తర్వాత అని చెప్పి మీరు ఇటు వచ్చేసి మీ వాచ్లో ఆ సెల్ వేయండి. వేసుకొని మంచి నీ మనసులో కోరిక ఏముందో అక్కడ కూర్చొని మంచి నీ మనసులో కోరిక కోరుకో. పని కానివ్వండి, ఉద్యోగంలో కానీ, ఆరోగ్యం కానీ, ఇన్ని రోజుల నుంచి చాలా రోజుల నుంచి పని జరగట్లేదు అనుకుంటే దాని గురించి, లేదా ఎడ్యుకేషన్ గురించి ఏది ఉన్నా సరే కానీ మంచి కోరుకొని ఈ రోజు నుంచి సమయం అనేది మారాలి తండ్రి, మంచి నేను చేస్తున్న కార్యక్రమంలో మంచి సక్సెస్ ఉండాలి అని చెప్పి కోరుకొని అక్కడ దండం పెట్టుకొని మీరు కొంచెం ఏంటంటే ఏదైతే కొబ్బరికాయ కొట్టారు కదా, ఆ కొబ్బరికాయ కొంచెం బెల్లం సపరేట్ పెట్టుకున్నారు కదా, దాన్ని ఏం చేయండి అంటే మీకు అక్కడ గుడి పరిసర ప్రాంతాలలో రావి చెట్టు కానీ లేదా వేప చెట్టు కానీ ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు కింద కూర్చొని కొంచెం ఆ బెల్లము ఆ కొబ్బరి అనేది కొంచెం మీరు తీసుకోండి, సేవించండి. అక్కడ ఏమవుతుందంటే మనం రాహు కేతు న్యూట్రల్ అవుతారు. ఎందుకంటే కేతు కూడా ఏంటంటే సడన్ వర్క్ కూడా ఇప్పుడు ప్రమోషన్ నీకు వచ్చేది ఉంది, సడన్గా మిస్ చేయించేస్తాడు. ఉన్నట్టుండి సడన్ హెల్త్ ఇష్యూస్ దేవటం, ఉన్నట్టుండి ఏదో నెగిటివ్ థాట్స్ దేవటం. సో ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే రాహు కేతు న్యూట్రల్ అవుతారు. కాలసర్ప దోషం ఉన్నా సరే కానీ పితృదోష ప్రభావం ఉన్నా మనం ఏదైతే రావి చెట్టు కానీ ఈ చెట్టు కింద కూర్చొని ఆ బెల్లము కొబ్బరి తినడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది, రాహుకేతు న్యూట్రల్ అవుతారు. కాబట్టి మిథున రాశి వారి పరిహారం చేయండి. ఆ వాచ్ తీసుకొచ్చి మీరు ఏం చేయాలంటే ఈస్ట్ వాల్ పెట్టాలి. అంటే ఈశాన్యం ఆగ్నేయానికి సెంటర్ పాయింట్ చేసుకొని అక్కడ దాన్ని హ్యాంగ్ చేయండి. దాంట్లో ఎప్పుడు కానీ వాచ్ ఆగకుండా సెల్ ఎప్పటికప్పుడు చెక్ చేస్తుండండి. డెఫినెట్లీ మిథున రాశి వారికి పనులలో వితిన్ 11 days తర్వాత నుంచి మీరు అబ్జర్వ్ చేయండి. స్టెప్ బై స్టెప్ మనకి చేంజెస్ అనేవి మనకు అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో డెఫినెట్లీ మిథున రాశి వారు చెప్పిన టైము ఈ రోజులు మనం చేసినట్టయితే డెఫినెట్లీ మీ వర్క్స్లలో అనేది సక్సెస్ అనేది మీరే చూడొచ్చు.